హలో అండి, అందరికీ నమస్తే. లాస్ట్ ఒక త్రీ ఫోర్ వీడియోస్గా లేబుల్ అమోఘాకి సంబంధించినటువంటి క్యూరేటెడ్ హ్యాండ్లూమ్స్కి సంబంధించి different different handloom sari collection అనేది మీకు నేను వీడియోస్ రూపంలో చూపిస్తూ రావడం జరిగింది. లాస్ట్ వీడియో చందేరి కలెక్షన్కి అయితే ప్యూర్ సూపర్బ్ రెస్పాన్స్ ఇచ్చారు. ఎలా అంటే మొత్తం sarees అన్నీ స్టాక్ అవుట్ అనమాట. అంత బాగా నచ్చి ఆ స్వచ్ఛతని ఇష్టపడి చాలామంది ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉన్నప్పుడు కూడా వచ్చి ఆదరిస్తూ ఉన్నారు. రీసెంట్గా మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా నేను ట్వంటీ ఫోర్త్ మొన్న సండే రోజున ఎగ్జిబిషన్కి వెళ్ళబోతున్నాను, అక్షయ కన్వెన్షన్ ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ దగ్గర అని చెప్పినప్పుడు చాలామంది వచ్చి ఈ స్టాల్ని ఆదరించారు, లేబుల్ అమోఘాకు సంబంధించిన కలెక్షన్ ఆదరించారు. ఇందులో ఎవరైనా పర్టికులర్గా bridal collection కావచ్చు, చాలా అఫీషియల్గా ఉండాలి, ప్యూర్ హ్యాండ్లూమ్లో ఎక్స్క్లూజివ్గా గుజరాతీ హ్యాండ్లూమ్ అనమాట. ఇది పటోలా అంటారు. ప్యూర్ Patola sarees కోసం ఎవరైనా చున్నీస్ కోసం, అంటే రీసెంట్గా యూత్ చాలామంది మీ పిల్లల కోసం కావచ్చు లేదా మీకోసమే కావచ్చు, డిఫరెంట్గా లెహంగాస్ వేసుకుని దానిపైన చాలా ట్రెడిషనల్గా చున్నీస్ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. తన ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్తో పాటుగా స్క్రీన్ మీదే వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. సో వీడియో కాల్ ఫెసిలిటీతో హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. అలాగే మీకు స్టార్టింగ్ అయితే ఫ్యాన్సీ sarees చూపించానండి బడ్జెట్ ఫ్రెండ్లీలో, అండ్ ఆ తర్వాత Patola sarees అనమాట, ప్రీమియం క్వాలిటీ చూపించడం జరిగింది. సో ఎవరైనా మంచి bridal collection కోసం చూస్తూ ఉంటే ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్, తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా కూడా. అండ్ నెక్స్ట్ సెప్టెంబర్ థర్టీన్త్న ఆవాస హోటల్లో సరికొత్త కలెక్షన్తో మళ్ళీ ఎగ్జిబిషన్ అయితే ఉండబోతోంది. అక్కడికి కూడా నేను వెళతాను. అక్కడ కావాలంటే మీరు వచ్చి మీట్ అవ్వచ్చు, లేదా వీళ్ళకి సంబంధించిన సరికొత్త కలెక్షన్ని షాపింగ్ కూడా చేయొచ్చు. Happy shopping. Hi, hello, నమస్తే, welcome to our channel. So starting intro చూసి ఉంటారు కదా, ఇదే అనమాట స్టాల్ నెంబర్ ఎయిట్, లేబుల్ అమోఘాకి సంబంధించినటువంటి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఎప్పటికప్పుడు మీకు నేను న్యూ కలెక్షన్ చూపించడానికి మెయిన్ రీజన్ కూడా మీరు ఇస్తున్నటువంటి రెస్పాన్సే అనమాట. ఈ రోజు అయితే చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ చూపించబోతున్నాను. వస్తున్నదంతా మ్యారేజ్ సీజన్, ఫెస్టివ్ సీజన్ కాబట్టి నేను చూపించే ఈ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ కావద్దు. సో మనకి సరళ గారు అయితే సిద్ధంగా ఉన్నారు, వారికి హాయ్ చెప్పేద్దాం. హాయ్ సరళ గారు, ఎలా ఉన్నారు?
హాయ్, గుడ్ morning.
Good morning.
All good.
Hi.
మీరు ఎలా ఉన్నారు?
సూపర్ సూపర్ సూపర్గా అయింది.
మీ తిరుపతి ట్రిప్ ఎలా ఉంది?
వచ్చిన వెంటనే మీ దగ్గరికి వచ్చేసాను first.
Oh, thank you so much.
మా వ్యూవర్స్ కూడా కలవాలి అంటున్నారని చెప్పి.
ఆ బ్లెస్సింగ్స్ అన్ని తీసుకొచ్చారు నా కోసం.
<laughs> Thank you. So ఏంటి, ఎలా ఉంది రెస్పాన్స్ మన వీడియోస్కి?
వీడియో రెస్పాన్స్ అయితే అమేజింగ్ ఉంది.
Thank you, thank you,
amazing అంటే amazing. అసలు మీ కస్టమర్స్ అయితే నిజంగా thank you చెప్పాలి వాళ్ళందరికీ. They are so good and very supportive.
thank you.
వాళ్ళు ఎక్కువ నన్ను ట్రబుల్ చేయరు.
<laughs>
డైరెక్ట్గా వాళ్ళకి ఏం నచ్చిందో చెప్తారు. వీడియో పంపించగానే తీ- కొంతమంది అయితే ఇంటికి కూడా వచ్చారు.
Oh
అండ్ వాళ్ళైతే ఎంత ఫాస్ట్గా క్విక్ షాపింగ్ చేశారంటే అంత క్విక్ చేశారు. అసలు they were like praising.
thank you.
చాలా మంది Messages కూడా పెట్టారు, చూపెడతాను మీకు.
<laughs> sure.
వాళ్ళకి నచ్చింది. చందేరి కలెక్షన్ అయితే సూపర్ హిట్ ఉండే, చాలా మందికి నచ్చింది.
అవునా? పోన్లేండి.
And they were asking for more యాక్చువల్గా.
Okay.
అందుకని మేము ఇప్పుడు ఎక్స్ట్రా కొత్త కలెక్షన్ కూడా తీసుకొచ్చాము, యాడ్ చేసాము.
Super super super.
And this episode is very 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 exclusive, premium, super premium. ఇవన్నీ చందేరీలో new collection. And apart from this we also got something very new. So ఇక్కడ చూడండి, so this is called Patola.
Patola, yes.
It is a very very premium weave. మీరు పోచంపల్లి అనుకోవచ్చు, but it is not Pochampally, it is Patola.
అవును,
Patola Gujarat నుంచి వస్తుంది.
Gujarat.
The weave itself is very different, light weight, and this can be given to ages, like you know you can ఏమంటారు జనరేషన్స్కి పాస్ ఆన్ చేయొచ్చు.
ఆహా, light weight లో కూడా కనిపిస్తుంది కదా.
కలర్ ఫేడ్ అవ్వదు.
ఆహా,
దాని వైన్ ఎలా, వైన్ is antique అంటారు కదా, it ages like wine అని, అలాంటిదే ఇది కూడా శారీ.
okay. సో అండి,
ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. నీతా అంబానీ, పెద్ద పెద్ద వాళ్ళు సెలబ్రిటీస్ వేసుకునే sarees ఇవన్నీ చాలా బాగుంటాయి.
ఓహో, అండ్ ఇది కూడా మాకు ఎగ్జిబిషన్ చూస్తే చాలా హైఫైగా కనిపిస్తోంది.
వెరీ <laughs>
అంటే ఇంతకు ముందు వచ్చిన దానికన్నా ఇంకా హైఫైగా ఉందండి.
ఇంకా హైఫై
ఆల్మోస్ట్ చాలా మంది సెలబ్రిటీస్ని కూడా చూశాను నేను అక్కడ, పెద్ద పెద్ద వాళ్ళనే చూశాను.
ఆల్మోస్ట్
ఓకే, సో ఇది ప్యూర్ అండి, మీరు అర్థం చేసుకోవచ్చు, ప్యూర్ పటోలా అనమాట.
ప్యూర్.
ఇంకా ఏ ఏ కలెక్షన్ చూపిస్తారు ఫర్దర్గా?
ఇవాళ ఇవాళ మనం చూపెట్టేది Patola collection, Patola sarees. Patola sarees multiple varieties ఉన్నాయి.
ఓకే.
టిష్యూ కలెక్షన్ ఉంది, సెమీ సెమీ ఇక్కత్ పటోలా ఉంది, రాజ్కోట్ పటోలా ఉంది, ప్లస్ పటోలా దుపట్టాస్ అది చూపెడతాను.
ఓ షూర్.
ఇంకా చందేరిలో న్యూ కలెక్షన్ ఉంది, అది చూపెడతాను. Plus we have some fancy like half and half satin cum organza, అలాంటి డిఫరెంట్ సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ ఫ్యాషన్, ఏమంటారు ఏమంటారు
okay, వెరీ కొంచెం వాళ్ళకు different unique collection.
ఫెస్టివ్ కలెక్షన్ లాంటిది,
Okay, sure, చూద్దామండి.
అదొకటి చూపెడతాను. Four thousand to ten thousand price range.
okay, So ఇవన్నీ కూడా ఫ్యాన్సీ sarees అనమాట. సో ఫ్యాన్సీలో కొన్ని కలెక్షన్ చూద్దాం మనం.
ఇది half and half sari, అంటే పళ్ళు మొత్తం organza, this is organza.
Half and half. Okay, ఏం క్లాత్ ఇది? ఆర్గాన్జానా?
Then పళ్ళు ప్లీట్స్ మొత్తం మనకు సాటిన్లో వస్తాయి.
ఓకే,
దుపట్టా అండి, చందేరి దుపట్టా. ఓకే, ఇది ఇది మనకి మొత్తం పళ్ళు పాటు మీకు సేమ్ ప్యాటర్న్, ఫ్లోరల్ ప్యాటర్న్ మొత్తం శారీ మొత్తం వస్తుంది, irrespective of the cloth.
nice. Okay,
So it is a running one. And blouse blouse ఏమో సాటిన్ బ్లౌజ్ వస్తుంది, ఇలా ఉంటుంది.
blouse satin blouse. సో శారీ పైన పళ్ళు అంతా ఇలా వస్తుంది, లోపల మనకి కుచ్చిళ్ళ దగ్గర ఇలా ప్లెయిన్ వస్తుందండి.
ప్లెయిన్ కాదు, మొత్తం రన్నింగ్ ఫ్లోరల్సే, సాటిన్ కాకపోతే
అదే ఫ్లోరల్, దీని మీద బ్లౌజ్ ఎస్ ఇలా వస్తుంది అనమాట.
బ్లౌజ్ ఇది.
కింద కుచ్చిళ్ళ దగ్గర ఇది బ్లౌజ్. సో ఇది బ్లౌజ్ అనమాట. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో శారీ. ఇదంతా మనకి పైన వస్తుంది అనమాట.
ఎస్, ఓ అందులో ఇదొక కలర్. సో చూడండి, ఇదంతా కింద కుచ్చిళ్ళ దగ్గర వస్తుందన్నమాట. పైన మనకి ఇలా ఆర్గాన్జా వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్ మీకు ఇక్కడ బాగా ఈ బాగా అర్థమవుతుంది. డిజైన్ చూడండి, ఇలా వస్తుందన్నమాట. సో ఇది దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారు చూడండి, డిఫరెంట్గా వచ్చింది. లోపల ఆర్గాన్జా అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగో
పళ్ళు దగ్గర ఆర్గాన్జా ఉంటుంది.
ఎస్,
సేమ్ ఫ్లోరల్లో. ఇది మొత్తం satin.
మొత్తం సాటినే Sari అంతా, కొంచెం క్రేప్ లుక్ అనమాట, బట్ సాటిన్.
There is no organza in this, completely satin.
ఎస్, శారీ అంతా. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇందులో ఇంకా ఆర్గాన్జా రాదండి, చూడండి డిఫరెంట్గా. ఇది ఇంకొక కలర్ కాంబో. ఓకే, ఇంకో చూడండి, లోపల కుచ్చిళ్ళ దగ్గర ఇలా వస్తుందన్నమాట, పైన ఆర్గాన్జా. ఇదంతా కూడా చాలా క్లాసీగా అనమాట. ఇదిగో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది.
కానీ డిఫరెంట్ వర్క్స్ మీకు.
ఇది ఆర్గాన్జానా?
కాదు, ఇది ఫ్యాన్సీ ఆర్గాన్జా కాదు, ఇది సిల్క్.
మనకు బార్డర్ వస్తుందా ఇక్కడ?
సిల్క్లో బార్డర్లో ఇలా వీవింగ్ ఉంటుంది, hand work,
hand work ఇది. Okay,
machine embroidery. Sari మొత్తం ఇలానే ఉంటుంది,
ఆల్ ఓవర్ శారీ.
ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ఇలా డిఫరెంట్గా ఇచ్చినట్టున్నారు. ఇది బ్లౌజా?
ఇది డీటెయిల్ వీడియో కావాలంటే నచ్చిందంటే చెప్పండి, డీటెయిల్ వీడియో చూపెడతాను.
ఎస్, మీకు ఈ ఫ్యాన్సీ sarees ఏదైనా ఫుల్గా చూడాలి అని అనిపిస్తే కనుక మీకు నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇదిగో బ్లౌజ్ ఇట్లా వస్తుంది అనమాట.
ఇది చూడండి blouse,
చూడండి, చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్, ట్రాన్స్పరెంట్ కూడా లేదు, చాలా బాగుంది, different.
easy to wear, any cocktail ఫంక్షన్స్కి వేసుకోవచ్చు.
Yes
ఇది అనదర్ వన్, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్.
ఎస్,
ఇది మనకి బడ్జెట్ రేంజ్ sarees.
చాలా బాగుందండి.
ఇది చూడండి, four thousand eight fifty. Easy to wear, easy to carry.
చాలా లైట్ వెయిట్, చాలా డిఫరెంట్ కాంబో.
ఇది fancy Chanderi,
Fancy Chanderi. Okay,
దీన్ని హ్యాంగర్. ఇవన్నీ బడ్జెట్ రేంజ్లో ఉంటాయి మనకి. ఆల్ ఓవర్ శారీ నైస్. ఇది శారీ మొత్తం ఇలానే వస్తుంది మీకు, ఫ్లోరల్ డిజైన్స్.
చాలా బాగుంది, సింపుల్గా అకేషనల్లీ అంటే అఫీషియల్ వాటికి చాలా
సింపుల్గా పూజలకి వేటికైనా వేసుకెళ్ళవచ్చు మనం, చిన్న కిట్టి పార్టీస్కి. ఇది చూడండి, price three thousand seven fifty.
ఓ చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది దీనికి? రన్నింగ్గా కాంట్రాస్ట్ ఇచ్చాడు,
బ్లౌజ్కి రన్నింగ్, కాంట్రాస్ట్ కాదు, అన్ని రన్నింగే కానీ ఫ్లోరల్ ప్యాటర్న్స్ ఉంటాయి.
రన్నింగే ఇచ్చాడు, బట్ మనం వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ వేస్తే చాలా హైలైట్ అవుతుంది.
ఇది
Very beautiful.
ఇంకా దీంట్లోనే మనకి త్రీ ఫోర్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది ఇంకొకటి సటిల్ కలర్స్లో,
ఓకే,
ఇది కూడా అంతే సేమ్.
చాలా బాగుంది ఇది, చాలా లైట్గా ఇచ్చాడు అసలు.
ఓకే, ఇలా ఉంటుంది,
ఫ్లోరల్ ఎంత బాగుంది.
Very classy look.
అవును,
ఇంకొకటి ఇది దాంట్లోనే మనం ఇంతకుముందు చూసాం కదా,
వామ్
ఇది ఇంకో కలర్, ఇంకో కలర్ ఇది. ఇది చూడండి, three thousand seven fifty same.
చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ అసలు, భలే ఉంది.
దాంట్లోనే నైస్ ఫ్లోరల్ ప్యాటర్న్స్.
చిన్న షైనింగ్ వచ్చి ఎంత బాగుందో, వెరీ బ్యూటిఫుల్.
ఓకే, ఇంతకుముందు చూసాం కదా floral pattern, hand embroidery, machine embroidery వచ్చింది.
అవును అవును.
అది silk floral pattern, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్.
all over sari ఇలాగే వస్తుందా?
మీకు బ్లౌజ్ అనేది ఇది ఇది
ఇది బ్లౌజ్,
ప్లెయిన్ బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ప్లైనా? ఓకే.
నెక్స్ట్ కొంచెం ఆర్గాన్జాలు చాలా బాగున్నాయి ఇవి, ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్
ఇందులో కలర్ కాంబోస్ ఉంటాయా? సింగిల్ పీసెస్ రెండు ఉన్నాయా?
ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఓకే
ఇది కట్ వర్క్ మొత్తం, ఆరు శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది మీకు.
ఓకే.
టాప్ బాటమ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవునవును, సింగిల్ లేయర్స్ ఇష్టపడే వాళ్ళకి, ఆర్గాన్జా ఫ్యాన్స్కి సూపర్ శారీ.
ఇంకొకటి ఇంకోటి మీకు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మీరు ఏం డిజైన్ చేయక్కర్లే, సింపుల్ బ్లౌజ్కి వేసేసుకోండి సరిపోతుంది.
అవును అవును, వెరీ nice.
దీంట్లోనే టూ కలర్స్, ఇదో colour beige colour, golden.
Peach colour, golden peach.
మంచిగా రిసెప్షన్స్కి కానీ కాక్టైల్ ఫంక్షన్స్కి కానీ వేసుకెళ్ళొచ్చు. ఆలియా భట్ వేసుకున్న శారీ ఇది.
అవునా? ఓకే.
మీరు ఆలియా భట్ పేజ్లోకి వెళ్ళి చూడండి, తను సేమ్ సిమిలర్ ప్యాటర్న్లో ఉంటుంది ఒక sari. Is exactly the same pattern.
ఆహా, Okay.
ఇది కోరా ఆర్గాన్జా మీద చేసాం, మొత్తం ఫ్లోరల్, చాలా లైట్ వెయిట్. మీరు పట్టుకోండి ఇలా పేపర్ వెయిట్ ఉంటుంది.
అవును, అసలు <chuckles> హాఫ్ కిలో కూడా ఉండదు ఇది. Grams grams.
కోరా organza, pure Organza ఇది. And the blouse pattern is this very classic, వేసుకుంటే సూపర్ ఉంటారు.
<chuckles>
This is around twelve thousand, pure kora organza.
Very beautiful.
ఇది ఫ్యాన్సీలో ఇవి. సో పటోలా వీవ్ ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే మీరు దాన్ని వీవ్ చూడాల్సిందే. మీరు ఇది ఫ్రంట్, ఓకే, ఇది నేను చెప్తే మీకు తెలుస్తుంది ఫ్రంట్ అని.
అవును
ఇప్పుడు ఇటు సైడ్ చూడండి, మీకు ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా?
అవును. ఏం
పటోలా అనేది ఎక్స్క్లూజివ్ వీవ్ ఇలానే ఉంటుంది. మీరు ఫ్రంట్ చూసినా బ్యాక్ చూసినా అస్సలు చేంజ్ ఉండదు.
ఓహో, ఓ my God.
ఇది చూడండి, మీరు ఇటైనా వేసుకోండి మీకు అదే ఉంటుంది.
ఆహా, పొరపాటున రివర్స్లో వేసేసుకున్నాం అన్న బాధ కూడా లేదు అనమాట.
ఇది చూడండి, ఇప్పుడు అస్సలు బాధ కూడా లేదు.
<chuckles>
మీరు పోచంపల్లికి పటోలాకి డిఫరెన్స్ కావాలి అంటే ఈ లైన్స్ ఉంటాయి. ఈ లైన్స్ మనకు పోచంపల్లిలో ఉండదు, ఇది పటోలాలోనే ఉంటుంది.
ఓకే.
పటాన్ Patola అంటారు దీన్ని.
ఓకే okay.
And this is made from pure mulberry silk. ఈ cloth అనేది మల్బరీ సిల్క్ మీద అవుతుంది.
Okay, very beautiful.
And each one ఈ మోటివ్స్ అనేది ఎంత క్లారిటీగా వస్తే మీకు ప్రైస్ అంతా డిఫరెన్స్ కనిపిస్తుంది. మీకు అన్నీ చూపెడతాను.
Sure sure
లో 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 కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు ఎలా ఉంటుందో, మోటివ్స్ ఎలా వేరీ అవుతాయి, అవన్నీ తెలుస్తాయి మీకు అక్కడ. ఆల్మోస్ట్ ట్వంటీ థర్టీ sarees మీరు దీంట్లో చూస్తారు విత్ దుపట్టాస్.
okay
price range అనేది it starts from around sixteen thousand to seventeen thousand నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉంది మన దగ్గర కలెక్షన్ ఇప్పుడు for this episode.
ప్యూర్ కాబట్టి. Okay, six okay క్లియర్గా చెప్పేశారు కాబట్టి ఇంకా టెన్షన్ కూడా లేదు.
Okay, so these are all
Yeah
so these are all dupattas we're going to see. First dupatta, second one green color, nice green color with maroon.
yes
Okay, this is another one. ఇంకొకటి దీంట్లో చూడండి, మోటివ్స్ మీకు చేంజ్ అవుతూ ఉంటాయి. దీంట్లో స్వాన్ మోటివ్స్ వచ్చాయి, స్వాన్, ఏనుగులు, ఇలా డిఫరెంట్గా ఉంటాయి.
ఎస్
ఇది మీరు లెహంగాకి కట్టుకున్నా ఎంత బాగుంటుందో.
చాలా బాగుంది.
Then this one is a traditional blue.
So ఇవన్నీ దుపట్టాస్.
ఇవన్నీ దుపట్టాస్ మీకు ఆల్మోస్ట్ ట్వంటీ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయి. మనము మన సబ్స్క్రైబర్స్కి ఆబ్వియస్గా ఎలాగో డిస్కౌంట్ ఇస్తాము.
అవును అవును ఎస్
ఇవన్నీ సెమీ సింగిల్ ఇక్కత్ దుపట్టాస్ అంటారు, సింగిల్ ఇక్కత్ sarees. ఇది చూడండి, లెహరియా.
సెమీ ఇక్కత్తా? ఎస్ అవునండి,
సెమీ అంటే సెమీ పట్టు కాదు, పట్టు is pure, but it is called a single ikat.
పట్టు is pure but
ఇది it takes around thirty days for each dupatta to get manufactured.
అవునా? okay,
Weave చేయడానికి థర్టీ డేస్ పడుతుంది. ఇది చూడండి ఎంత బాగుందో, ఈ ఎలక్ట్రిక్ బ్లూ.
వెరీ బ్యూటిఫుల్.
ఈ కలర్ అనేది అసలు ప్రతి దానికి యూస్ చేయొచ్చు. ఎన్ని ఇయర్స్ అయినా వాడినా మీకు ఇది ఇది చేంజ్ అవ్వదు, దీని షైన్ చేంజ్ అవ్వదు.
అవునండి, ఎంత బాగుందో,
ఓకే, ఇది ఇంకోటి, అనదర్ వన్.
చాలా చాలా బాగుంది. దుపట్టాసే ఇంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు.
మీరు ఇలా వేసుకుంటే అసలు మిమ్మల్ని చూడకుండా ఉండరు ఎవరు.
అవునవును,
It will make your head turn. ఇది చూడండి, this is a different motifs all together.
Baba బా, వెరీ బ్యూటిఫుల్, ఎంత బాగుంది అసలు ఇది.
ఇంకొకటి ఇది. Okay, so these are all the available dupattas మన దగ్గర.
Super super,
మీరు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టి పంపించండి, I will give you the price.
sure sure, very nice.
Okay, then next మన దగ్గర sarees. Let's get start with the sarees also.
ఓ ఇవన్నీ sarees ఇంకా.
Single ఇవన్నీ sarees. దీని ప్రైస్ రేంజ్ వచ్చి ఆల్మోస్ట్ థర్టీ థౌజండ్ వరకు ఉంది.
ఎంత స్టార్టింగే థర్టీయా?
Okay, flat twenty eight to thirty.
Twenty eight నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇది చూడండి, దీని పళ్ళు చూడండి ఎంత బాగుందో.
బా బా, ఇది పళ్ళునా? Wow,
And this is the overall body.
ఆహా భలే వచ్చింది,
ఇది ఇలా ఉంటుంది.
Very nice.
Okay, ఇవన్నీ మన దగ్గర ఉన్న అవైలబుల్ sarees. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి. ఐ
దానికి రిలేటెడ్గా ఉండే పిక్ పిక్స్ తప్పకుండా.
ఇదేమో ప్లెయిన్ ఉంటుంది. యా, దాని రిలేటెడ్ పిక్స్ అవన్నీ పెడతాను మీకు.
బాబా బాబా, ఏముందండి శారీ అసలు.
ఇది చూడండి,
పల్లూస్ ఏంటి ఇంత హైలైట్ ఉన్నాయి పటోలాకి?
దీని పటోలా వింతే. ఇవి ఆల్మోస్ట్ సిక్స్టీ డేస్ పడుతుంది ఇది వీవ్ చేయడానికి.
అవునా? బ్లౌజ్ ఎలా వస్తుంది?
Sixty days to three months.
రన్నింగా?
Running blouse వస్తుంది, Running blouse ఇలా.
Blouse running blouse. Very beautiful.
దీన్ని సింగిల్ ఇక్కత్ పటోలా అంటారు. ఓకే, ఇది చూడండి ఇప్పుడు.
వావ్,
సో ఈచ్ వన్ మీకు సర్ప్రైజ్ ఉంటుంది. Everything is a surprise.
ఆహా,
This is white. దీని పళ్ళు చూడండి,
ఎంత క్లాసీగా వచ్చింది అసలు. వైట్లో ఇంత బ్యూటిఫుల్ వస్తాయా?
చూడండి white and red colour combination.
Yes yes, అవును.
ఇది చూడండి pink, all over pink, only pink లవర్స్కి. దీంట్లో పర్పుల్ అండ్ పింక్ మిక్స్.
పింకా ఇది? పర్పుల్ కాదా?
దీని మోటివ్స్ చూడండి,
అవునవును.
శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇది పళ్ళు, దుపట్టా, blouse is plain.
Blouse running plain.
అన్నిటికీ ఆల్మోస్ట్ ప్లెయినే ఉంటుంది.
Yes.
Then green, electric green. ఇది చూడండి దీని మోటివ్స్
బాబా బా,
ఇలా ఉంటాయి.
వావ్, చాలా అవునండి
వెరీ రాయల్ కలెక్షన్. ఒక్కటి ఒక్కసారి వార్డ్రోబ్లో పెట్టుకోవాలంటారు కదా, అలాంటిది ఇది.
అవునండి, అవునవును, కరెక్ట్ మీరు చెప్పింది. ఎంత డిఫరెంట్ డిజైనింగ్ అసలు. వీళ్ళు ఏ థీమ్తో చేశారో కానీ వీళ్ళకి.
అన్ని యానిమల్ మోటివ్సే ఎక్కువ ఉంటాయి వీళ్ళ దాంట్లో పటోలాస్కి.
ఓకే,
ఇవన్నీ మన దగ్గరకు వచ్చే ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
బాబా ఎంత బాగుందండి.
దీంట్లో ఇప్పుడు మనము కొత్తది ఫ్యూజన్ స్టార్ట్ చేస్తున్నాము, which is Kalamkari, pen Kalamkari. మీకు బార్డర్ మొత్తం పటోలా బార్డర్ వస్తుంది.
Okay,
That is something unique. అది కొత్త, very soon we're going to launch.
తొందరలో తీసుకొస్తారా? Super. అవి కూడా ట్రెండింగ్లో ఉన్నాయి అసలు.
Yes,
celebrities అంటే సెలబ్రిటీస్ శారీసే. Wow.
another one in the plain section. ఇంతకుముందు ఒకటి చూసాం కదా ప్లెయిన్లో, దాంట్లో పర్పుల్ కదా, ఇది చూడండి డార్క్.
ఇందాక మనం చూసాం కదా ఒకటి. వావ్, ఎస్.
మనం కంచిలో టిష్యూ చూసాము, కంచి టిష్యూ అని. ఇది Patola tissue.
Okay,
This is కొంచెం ప్రీమియం, ఎందుకంటే సిల్క్ యూసేజ్ చాలా ఎక్కువ ఉంటుంది.
తెలుస్తుందండి ఆ రిచ్నెస్ అనేది తెలుస్తుంది. బ్రైడల్కి అయితే ఇంకా
అండ్ జనరల్గా వెడ్డింగ్స్కి అయితే చాలా బాగా వెళ్తాయి, చాలా మంది క్రేజ్.
నేను అదే చెప్తూ ఉన్నా. ఇంకా బ్రైడల్కి అయితే ఇంకా బ్యాక్ డ్రాప్లో వాళ్ళకు ఉండే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి అద్దరిపోతారు ఇందులో.
Yes, this is almost like forty five to fifty మధ్యలో ఉంటాయి.
అవునా?
ఎందుకంటే దీనికి డిజైనింగ్ అవన్నీ చేయడానికే టైం పడుతుంది మనకు. Almost three to four months పడుతుంది చేయడానికి.
అవునా? ఓ,
ఇంకా సిల్క్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది దీంట్లో.
ఇది కూడా ఏ శారీ కా శారీయే యునిక్ అంతే కదా?
ఎస్, అసలు ప్యాటర్న్ రిపీట్ అవ్వవు, ఏది అయినా సెపరేట్, అన్ని డిజైన్ డిఫరెంట్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది కదా?
బ్లౌజ్ ఇలా ఉంటుంది,
ఓ, golden tissue,
golden tissue. అన్నిట్లో ఇలానే రిపీట్ అవుతాయి, మీకు మోటివ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. మనం ఇప్పుడు అన్ని మోటివ్స్ చూస్తాం.
వెరీ బ్యూటిఫుల్ అండి. ఎస్
ఇది చూడండి, the typical Patola. This are traditional checks design.
Yes, మీరు వెళ్ళండి.
దీనికి nine
How much are this?
these are around fifty thousand, but there is a discount.
Thousand and this?
Yeah, all these are around forty five to fifty.
So this is what tissue.
Tissue, tissue Patola.
You have anything in plain?
Plain, yeah, I have a body plain, but that is not in tissue, it is different. See, this is uh, ఇప్పుడే తీసాను, just give me one minute. This one,
No. How much is this?
this one is around twenty eight thousand, but there is a discount. ఇది అనదర్ వన్. దీనికి చెక్స్ ప్యాటర్న్, హార్ట్ ప్యాటర్న్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. దీని పళ్ళు ఏమో ఇలా ఉంటుంది చూడండి.
Yes, cow వచ్చింది, ఎలిఫెంట్ వచ్చింది, డీర్స్ వచ్చాయి.
బర్డ్ కూడా ఉంది.
ఎస్, బర్డ్స్ కూడా.
ఇది ఇంకోటి, ఇది చూడండి.
వావ్,
I will open up this one. ఇలా ఉంటుంది, ఇలా
వెరీ బ్యూటిఫుల్. ఇవన్నీ మనకి ఈ మోటివ్స్ చేంజ్ అవుతాయా?
అన్నీ మీకు మోటివ్స్లోనే చేంజ్ కనిపిస్తుంది.
ఏమి మనకి చేంజ్ ఎక్కడ కనిపిస్తుంది?
ఇప్పుడు ఇన్ని చూసారు కదా, every saree has a different motif.
మోటివ్లోనేనా? Yes.
మీకు పళ్ళు కూడా చేంజ్ ఉంటుంది చూడండి ఇక్కడ. ఓకే, ఇది దీని బ్లౌజ్కి ప్యాటర్న్ వచ్చింది ఇప్పుడు.
ఇది బ్లౌజ్ చేంజ్ అయింది. Yes, very beautiful.
బ్లౌజ్కి మొత్తం ప్యాటర్న్ ఉంది. ఇప్పటివరకు అన్ని ప్లెయిన్ బ్లౌజెస్ చూసారు, ఈ శారీకి డిఫరెంట్గా ఉంది.
Yes yes,
ఇలా ఉంటుంది, దీని ప్యాటర్న్ డిఫరెంట్ ఉంది చూడండి.
అవును, చాలా డిఫరెంట్ ఉంది.
ఏనుగులు వచ్చాయి ఇక్కడ క్యూట్గా, స్వాన్ ఉంది, ఏనుగు ప్యారెట్ ఉంది, ఏనుగులు ఉన్నాయి.
అవును, ఎస్,
ఇలా ఉంటుంది బార్డర్.
నైస్. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, సన్ఫ్లవర్స్, చాలా బాగుంది.
ఇది వెడ్డింగ్ కలెక్షన్.
అవునా? ఓకే. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది?
దీనికి ప్లెయినే బ్లౌజ్, మీకు వర్క్ చేయించుకోవచ్చు, హెవీ వర్క్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటాయి
ప్లెయిన్ వచ్చింది, గోల్డెన్, మంచి మెరూన్ టిష్యూ వచ్చింది. ఎస్. ఇది శారీ అంతా ఇలాగే వస్తుందా?
మొత్తం శారీ. ఇది పళ్ళు,
ఇది పళ్ళునా? బాబా, ఇంత ఇంత బాగుందండి,
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. పటోలా అండి, ఇది థర్టీ అండి.
తిరిపోయిందండి.
ఇది చూడండి బాడీ మొత్తం మీకు ఇలా ఉంటుంది.
మొత్తం రోజెసే.
Single design.
అసలు చాలా డిఫరెంట్గా ఉంది శారీ, ఎక్కడ చూడలే ఇది
Yes, మీరు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎవరు కట్టుకున్నా అంత రాయల్గా ఉంటుందో.
కదా. ఎవ్వరు కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఒకసారి వేసుకొని చూడాలి ఎలా ఉంటుంది.
మినిమం డబ్ దీంట్లో మనకి స్టార్టింగే థర్టీ డేస్ నుంచి almost ninety one fifty days వరకు పడుతుంది ఒక్క శారీ వీవ్ చేయడానికి.
అవునా?
కొన్ని sarees అయితే almost six months to one year.
మీరు ఎట్లా క్యాట్లాగ్ ఏమన్నా తీసుకుంటారా? ఇంత బాగా ఎలా సెలెక్ట్ చేయగలుగుతారు మీరు?
వాళ్ళు చూపెడతా ఉంటారు, దాన్ని బట్టి మేము కొంచెం ఐడియాస్ ఇచ్చి చేపిస్తూ ఉంటాం.
అవునా? ఇన్ని స్టేట్స్ నుంచి మొన్న చూపించిన కలెక్షన్ వేరు, లాస్ట్ టైం ఈసారి చూపిస్తున్నది వేరు.
<laughs>
అసలు shop షాప్స్ వాళ్ళకి హైలీ కాంపిటేటివ్ మీరైతే, అసలు ఎంత బాగుందో.
ఏదో thank thank you God అనుకోవాలి అంతే. వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు, <laughs> మన దగ్గర కలెక్షన్స్ మంచిగా వస్తున్నాయి and we're helping out weavers and thank you so so much to the weavers also.
అదే.
They very supportive and all obviously our customers, they are trusting me so much.
Yes yes very good.
నాకు అదే నచ్చుతుంది. మీ వల్ల మీ వల్ల వచ్చే సబ్స్క్రైబర్స్ అయితే they are very nice.
రెగ్యులర్గా మీ
మీ మాట నమ్మి వస్తున్నారు and they are satisfied also.
రెగ్యులర్గా thank you. <chuckles> నేను అందుకే అండి స్టేబుల్గా మెయింటైన్ చేస్తాను.
Complaints అయితే ఏమీ లేవు ఎవరి దగ్గర నుంచి.
అందుకే నేను ఏది క్వాలిటీ ఇస్తారో, ఏది నమ్మకంగా ఉంటుందో అదే మెయింటైన్ అవుతాను.